ఎఫ్ఐఆర్ నోట్ అయ్యి గవర్నమెంట్ జాబ్లు రాక ఆగిపోయిన వాళ్ళని ఎంతమందిని చూపిస్తాను నాతో పాటు.
మాట్లాడన్నా
మనం
పెట్టి చూపించు. మాట్లాడు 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 మాట్లాడు.
ఈరోజు
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఈ రాష్ట్రంలో డిఎస్సిని ప్రకటించాలని
ఆగు ఆగు.
డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారి ఇల్లును ముట్టడించడం చేస్తే అక్రమంగా పోలీసులు నిరుద్యోగులు అభ్యర్థుల్ని అరెస్ట్ చేసి నిర్బంధించారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగి ఈ సమస్యపై రెస్పాండ్ అవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మేమేం అడుగుతా ఉన్నాం, 5 సంవత్సరాలు దాదాపు ఒక్క డిఎస్సిని కూడా ప్రకటించలేదు.
మరి కర్నూలు జిల్లా సార్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీధి వీధి తిరుగుతూ ఈ రాష్ట్రంలో ఒక ప్రకటన చేస్తారు, బయట ఒకటి ప్రకటన చేస్తారు. అసలు ఈ రాష్ట్రంలో దాదాపు మాకు తెలిసి 30,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
ఇప్పుడన్నా కొంచెం 10 నిమిషాలు మా వాయిస్ వినండి
అవి ఎందుకు భర్తీ చేయరు? మెగా డిఎస్సి అన్నారు కదా, కనీసం ఒక్క డిఎస్సి కూడా ఇవ్వలేదు.
సార్. మీరేమో ఇలా అన్నారు, వాళ్ళు ఏమన్నారు తెలుసా?
5 సంవత్సరాల కాలంలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు.
వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి అవసరం అయితే రోడ్డు మీదకి వస్తారు కదా అన్నారు.
కాబట్టి ఇది ఒకరితో ఇద్దరితో కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న 10 లక్షల మంది నిరుద్యోగ అభ్యర్థుల ఆవేదన, ఇబ్బంది, సమస్య.
ఎవరు సార్ ఆఫీస్
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారో, మేము మెగా డిఎస్సి ఇస్తామని చెప్పేసి ఆ మెగా డిఎస్సిని వెంటనే ప్రకటించాలి.
ఒక వయసు అయిపోయిన తర్వాత ఏం చేయాలి సార్?
ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పక్కనే తెలంగాణలో ఎన్నికల్లో ఏం జరిగిందో తెలిసింది, చూశారు. నిరుద్యోగులు కన్నీర్ర చేస్తే ఎంతటి నియంత అయినా లేదా ఎంతటి పెద్ద ప్రభుత్వం అయినా కుప్పకూలిపోక తప్పదు. అక్కడ నిరుద్యోగుల దెబ్బ తగిలింది, అదే దెబ్బ ఇక్కడ కూడా కాసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. 10 లక్షల మంది నిరుద్యోగులు కాదు, 10 లక్షల కుటుంబాలకు సంబంధించిన సమస్య. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ రాష్ట్రంలో మెగా డిఎస్సిని ప్రకటించాలని తక్షణమే మేము ఈ సందర్భంగా demand చేస్తాం.
Mega DSC, mega DSC, mega DSC, mega DSC, mega DSC, mega DSC, mega DSC.
లేని పక్షంలో ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరినీ చేస్తాం. ఈ ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Jagananna DSC ఎక్కడా అని నిరుద్యోగ అభ్యర్థులందరూ అడుగుతా ఉన్నారు. దాదాపు 10 లక్షల మంది బీఈడి అభ్యర్థులు ఉంటే ఈ 4.5 సంవత్సరాల కాలంలో డిఎస్సి విడుదల చేయకుండా నిరుద్యోగుల ఆత్మహత్యలు పురుగొల్పుతా ఉంది ఈ వైసీపీ ప్రభుత్వం. జగనన్న, మీరు ఇచ్చిన వాగ్దానాలలో ఏ ఒక్కటన్నా నిరుద్యోగులకు అమలు చేశారా అని మేము అడుగుతా ఉన్నాం. 2,40,000 పోస్టులు ఖాళీగా ఉంటే వాటిని భర్తీ చేయడంలో మేనమేషాలు లెక్క పెడతా ఉన్నారు. ఒక పక్క ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టుల్లో వయో పరిమితి పెంచకుండా 2 సంవత్సరాలు తాత్సారం చేశారు. ఇప్పుడు డిఎస్సికి సంబంధించి బీఈడి అభ్యర్థులను నిర్వీర్యం చేస్తా ఉన్నారు. జగనన్న డిఎస్సి ఎక్కడ? ఎన్నికల నేపథ్యంలో మీకు తగిన బుద్ధి నిరుద్యోగులు చెబుతారనేది కూడా మేము చెప్తా ఉన్నాం. ఇవాళ బొత్స సత్యనారాయణ కార్యాలయం ముట్టడి చేశాం. రాబోయే రోజుల్లో సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తామనేది కూడా మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. జగనన్న డిఎస్సి విడుదల చేయండి. 2018లో 7,500 పోస్టులతోనే మమా అనిపించింది ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం డిఎస్సి విడుదల చేయకుండా బీఈడి అభ్యర్థుల చావుల కోసం ఎదురు చూస్తా ఉంది. ఈ చావుల్లో ఎవరైనా ఆత్మహత్యలు పాల్పడితే దానికి పూర్తి మూల్యం మీ వైసీపీ ప్రభుత్వమే వహించాలని బొత్స సత్యనారాయణ జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఈ డిఎస్సి మీద తక్షణమే స్పందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Justice! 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 Justice!